Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక వచనంతో దేవుణ్ణి మనం ఆరాధన చేసుకుందాం. యేసు ప్రభు నీ ముఖ దర్శనము చే నా ప్రతి ఆశను తీర్చుకొందును, నా ప్రతి ఆశను తీర్చుకొందును. నా జీవిత కాలమంతయును, నా జీవిత కాలమంతయును నీ ఆలయములో నివసించుచు, నీ ఆలయములో నివసించుచు హల్లెలూయ పాటను పాడెద ప్రభువా, హల్లెలూయ పాటను పాడెద ప్రభువా. యేసు ప్రభు నీ ముఖ దర్శనము చే నా ప్రతి ఆశను తీర్చుకొందును, నా ప్రతి ఆశను తీర్చుకొందును. యేసు ప్రభు నీ ముఖ దర్శనము చే నా ప్రతి ఆశను తీర్చుకొందును, నా ప్రతి ఆశను తీర్చుకొందును. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యూదాపత్రిక రెండవ వచనం. మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీ అందరికీ శుభోదయం. ఈ మాటలు క్రీస్తు దాసుడు యూదా అనగా యాకోబు సహోదరుడును యేసు ప్రభు తమ్ముడును అయిన యూదా వ్రాసినటువంటి మాటలు. యూదా క్రీస్తు తమ్మునిగా కాకుండా క్రీస్తు శిష్యునిగా తగ్గించుకొని క్రీస్తు దాసుని అని పిలిపించుకోవడం యూదా వ్యక్తిత్వాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా యూదా పత్రికను దాని సంక్షిప్తతను బట్టి చూస్తే అంతగా ఎవరు దాన్ని పట్టించుకోరు. పత్రిక చిన్నదైనా దాని ప్రాశస్త్యం చాలా గొప్పది. కానీ ఒకే ఒక్క అధ్యాయమైన ఈ యొక్క పత్రిక దైవావేశపూరితమై వ్రాయబడిందని, బైబిల్లో పత్రికలలో చివరి పత్రిక దేవుడు ఆ పత్రికకు అవకాశం ఇచ్చాడు. దేవుని మహాకృపను బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ పత్రికలో సంఘం ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో అద్భుతంగా వివరించాడు. ఇది వక్ర బోధలను ఖండించింది. సంఘం ఎలా ఉండాలనో బహు చక్కగా వివరిస్తూ వచ్చింది. క్రైస్తవ సంఘంలో అత్యంత క్లిష్ట సమయాలలో విశ్వాసులు దేవుని ప్రేమ నుండి దూరం కాకుండా తమను తాము త్రొట్టిల్లకుండా ఎలా కాపాడుకోవాలో తెలియజేస్తూ హెచ్చరించింది. యూదా సార్వత్రిక సంఘ విశ్వాసులకు దేవుని కనికరము, దేవుని సమాధానము, దేవుని ప్రేమ విస్తరించాలని అభిలషిస్తూ మరి విశ్వాసులందరినీ ఆశీర్వదిస్తున్నట్లుగా ప్రార్థిస్తున్నట్లుగా మనం చూస్తాం. క్రీస్తు రాకడ కొరకు సంఘం సిద్ధపడాలని, ఆయన మహిమ ఎదుట ఆనందంతో నిర్దోషులుగా నిలవబడాలని యూదా కోరుకుంటూ ఉన్నాడు. ప్రియమైన దైవజనమా, ఈ వేకువజామున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం అంత్య దినాలలో ఉన్నాం. మన విశ్వాసమును కాపాడుకుంటూ దేవుని మార్గమందే త్రొట్టిల్లకుండా మనం నడుచుచూ తన మహిమ సింహాసనం ఎదుట మనం నిల్చుండుటకు దేవుని మహాకృప మనందరికీ తోడగునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. వేకువజామున నీ ప్రియ శిష్యుడు అయినటువంటి యూదా మాటలు ప్రభువా మా వినికిడిలో మీరు వినిపించినందుకై వందనాలు. ప్రభువా, మా అందరి మీద నీ కనికరం ఉండాలని, సమాధానం ఉండాలని, ప్రేమ విస్తరించాలని కోరుకుంటూ వ్రాసినటువంటి మాటలను బట్టి వందనాలు. అంత్య దినాల్లో ఉన్న మమ్మల్ని ప్రభువా నీవే కాపాడుమని, తొట్టిల్లకుండా ప్రభువా మేము నిందా రహితులముగా నిర్దోషులముగా నీ ఎదుట నిలబడడానికి మా సిద్ధపాటు కొనసాగించడానికి నీ కృప మాకు మెండుగా దయచేయమని ఈ దినం మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు. నిన్నటి దినం ఆదివారం నీ సన్నిధిలో గడిపే భాగ్యం దయచేసినందుకై స్తోత్రములు. ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మా ప్రతి అవసరత అక్కర్లు తీర్చండి. వచ్చే ప్రతి కీడు అపాయించి తప్పించి మమ్మల్ని కాపాడుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.